భూములప్పుడు సారు అనేటైనా ఎంబడి తిరిగిండు. కొడుకా నువ్వు ఆయన దీని ఆయనకు చిడనాడి ఇలా వేస్ట్ గాడు ఇలా చిల్లరగాడు అనుడు అది నీ పద్ధతి కాదు. పేదల పెళ్లికి తల్లి తండ్రి లేని పెళ్లికి ఆదుకున్నాడు etela rajender అన్న. పేది కుటుంబానికి అన్నం తినిపించి పంపి కారికి రైచి పంపి పంపి ఇంటికి పంపించుడు రాజేందర్ అన్న. అంత మంచి అని అడిగింది రాజేందర్ అన్న. హాస్పిటల్ పోతే ఫోన్ చేస్తే ఆడలు ఎత్తి ఫోన్ చేస్తే ఎత్తింది రాజేందర్ అన్న. కొడుకా నా కొడుకా నేను ఎవడో లీడర్ అని ఎక్కిస్తాను కానీ నువ్వు పాశంగా పడతావు, నువ్వు గోలుకోవరా కొడుకా, నువ్వు సార్ని తీయించుకరా వచ్చేటట్టు మాట్లాడేది ఉంటే నువ్వు మంచిగా ఉండేది కొడుక. ఎప్పుడైనా నీకు లీడర్ అనేటువంటి తీసుకురాడిగా ఇంకోటి అర్థం చేసుకో కొడుకా, నువ్వు కొంచెం జాగ్రత్త మెదలు మాటలు. ఇలా వాళ్ళ వాళ్ళని ఒక తీసి పరేసి మాట్లాడితే పద్ధతి కాదు బిడ్డ. నిన్ను అనే లీడర్ కూడా నీకు ఎక్కిస్తా లీడర్ చాలా మంది నేను నిన్న అది నువ్వు రేష పడకు, నువ్వు ఆవేశపడి నువ్వు మాట్లాడకు. నువ్వు ఎంత ఉన్నావు అంతటినాడు నేను రెండు నెలలకే కలెక్టర్ అయితే అనుకుంటున్నావు. ఇవాళ కేసీఆర్ కలెక్టర్ చేయడు, ఇవాళ సీఎంఏ కలెక్టర్ చేస్తాడు, ఇవాళ నరేంద్ర మోడీ ఇవన్నీ అన్ని పక్క పెట్టుకొని క్వశ్చన్స్ వేసి మాట్లాడకు, జాగ్రత్త బిడ్డ. ఒక మాట జారిందంటే మాత్రం మంచిగా ఉండదు. నాన్న etela rajender అన్న పేదోళ్లకు నా అన్న ఎంతో సాయం చేసిండు, నిరుపేదలకు నా అన్న ఎంతో సాయం చేసిండు. ఈ మాట వినుండు కొడుక, ఒళ్ళు ఒళ్ళు వలుగుతనేది కొడుక, జాగ్రత్త చెప్తానా. ఇప్పటికైనా శ్రీరామ్ చెప్తానా, శ్రీరామ్గా చెప్తానా, ఇప్పటికైనా నా అన్న జోలు తీసడం మాత్రం మంచిగా ఉండదు. నువ్వు ఎక్కడున్నావు అక్కడే నీ ఇంట్లో కుటుంబమే నీకు చెత్త కుటుంబం అయింది. ఇవాళ ఒక్క ఇంటికి నువ్వు మాట్లాడు అంటే అది కొంచెం సిగ్గుచేటు ఉంచుకో. నువ్వు ఇప్పటికైనా ఆయన జోలు తీసడం మాత్రం మంచిగా నా కొడుక చెప్తానా.